శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాభవనామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు చర్చిస్తూ ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయనే విషయంలో కనుక మనం ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ముందుగా వీరి యొక్క ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యాలు ఆరు, అవమానాలు మూడు. అయితే వీరు సమస్యని చాలా సున్నితంగా చూడడం, ఎవరూ కూడా ఆలోచించని కోణంలో ఆలోచించడం, గౌరవాన్ని పెంపొందించుకోవడం, ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ధనం ఎంత ముఖ్యమనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుంటారు. దాంతోపాటుగా ప్రతి రూపాయిని కూడా ఎక్కడ ఖచ్చితంగా పెట్టాలో ఆ ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అప్పుల బాధ కొంచెం తగ్గేటువంటి అవకాశం గోచరిస్తుంది. గురుడు మంచి స్థానంలో ఉండడం వల్ల, ఆలోచన ధోరణి మారడం వల్ల మీరు ఎవరిని నమ్మరు. నమ్మకపోగా ధనాన్ని ఎంతవరకు మీరు సంపాదించుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేటి ఒక ఖచ్చితమైన ప్రణాళికలతో మీరు ఎదరికి కొనసాగుతూ ఉంటారు. పైగా ఈ తులారాశి వారు విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. శ్రమించి ఎక్కువ శ్రమ అవసరమవుతుంది. రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమలో ఉన్న వారికి మాత్రం ప్రథమాంకం చాలా అద్భుతంగా ఉంటుంది. ద్వితీయాంకంలో శత్రువుల వల్ల మిమ్మల్ని తోసిపుచ్చేటువంటి అవకాశమే గోచరిస్తుంది. విందు వినోదాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపిస్తారు. కానీ అందులోనే మీకు అవమానం జరిగేటువంటి అవకాశం ఎక్కువ గోచరిస్తుంది. కావున విందు వినోదాలకు కొంచెం దూరంగా ఉండడం మంచిది. కుటుంబాల్లో సఖ్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాకపోగా అనవసరంగా ధనాన్ని ఖర్చు పెడతారు. ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తుంది కదా అని చెప్పి కోర్టు విషయాల్లో మాత్రం తప్పుటడుగు వేసే అవకాశమే ఎక్కువగా గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య దూరం పెరిగేటువంటి అవకాశం లభిస్తోంది. ద్వితీయాంకంలో భార్యాభర్తల ఎడం పెరిగేటువంటి అవకాశమే ఎక్కువ శాతం గోచరిస్తోంది. నిరుద్యోగులకి ఉద్యోగం అనేటువంటిది ప్రథమాంకంలో ఖచ్చితంగా వస్తుంది. దాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ద్వితీయాంకంలో ఉద్యోగం ప్రైవేట్ రంగాల్లోకే ఎక్కువ అవకాశాలు గోచరిస్తున్నాయి. రైతుల విషయానికి వస్తే కనుక ఏ పంటన్నా సరే మీకు ఇబ్బంది లేదు. పెట్టిన పెట్టుబడి కంటే అధికంగానే వస్తుంది. రైతు ఆనందదాయకంగా తులారాశిలో ఉంటారు. పైగా తులారాశిలో ఉన్నటువంటి రైతులు స్థిరమైన పొలాన్ని ఏర్పరచుకునే అవకాశం. ఇప్పటివరకు కౌలు ఎవరైతే చేస్తున్నారో ఆ కౌలు పొలాన్ని కొనుక్కోవడం కానీ లేదా వేరే ఒక పొలాన్ని మీరు ఖచ్చితంగా కొనుక్కునే అవకాశాలు లభిస్తున్నాయి. స్థిరాస్తులు ఎవరైతే కొందామని ఆలోచిస్తున్నారో వారికి అంతగా మంచి శుభసూచకంగా ఎక్కడా కనిపించట్లేదు. స్థిరాస్తి కొనేటువంటి విషయంలో తులారాశి వారు వేరే వాళ్ళ పేర్ల మీద పెట్టి కొనుక్కోవడం తప్ప మీ పేరు పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కొనవద్దు, ఇది ఖచ్చితం. పైగా తులారాశి వారికి పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల రానున్న రోజుల్లో అద్భుతమైన అవకాశాలు చవిచూస్తున్నారు. దీనివల్ల ఇన్ని రోజులు నేను ఈ స్నేహితుడు నా దూరం పెట్టాను అనుకుంటుంటారు. పైగా అకాల భోజనం చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అనుకోకుండా మీరు వెళ్ళిన చోట అకాల మృత్యు మిమ్మల్ని పలకరించడం వల్ల ఆ భోజనాన్ని మీరు భుజించడం జరుగుతుంది. అంటే మీ యొక్క బంధువర్గాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బంధువర్గంలో అకాల మృత్యువు సంగ్రహించడం, దానివల్ల మీరు వెళ్ళిన పని ఒకటైతే మీరు ఆచరించే పని ఇంకొకటి విధంగా ఉంటుంది. పైగా ఈ తులారాశి వారి సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెను ప్రమాదాలు ఏమీ లేవు, కానీ శృతిలో తప్పుకుంటాయి. కానీ శృతిలో తప్పుకున్న చిన్న చిన్న దెబ్బలైతే తగలడం ఖచ్చితం. కాబట్టి ప్రయాణాల విషయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉంటే ఆ దెబ్బలు కూడా తగలకుండా మీకు పరిపూర్ణంగా గట్టును పడే అవకాశాలు ఏర్పడతాయి. నెగ్లిజెన్సీని మాత్రం విడిచిపెట్టండి. ఏం కాదులే, ఏమీ లేదులే అనేటువంటి విషయాన్ని మీరు విడిచిపెట్టి జాగ్రత్తగా ఉండడం తులారాశి వారికి అత్యంత చెప్పదగ్గ సూచన. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచార రీత్యా రిపీట్ గోచార రీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణ వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైములో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొక్కసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటిది ఎక్కువగా గోచరిస్తుంది. రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతుంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై ఇరవై నాలుగు వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు. ఈ మా ఈ పరాభవన సంవత్సరంలో మూడు గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ పన్నెండో తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, ఇరవై ఏడో తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఏడులో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ మూడు గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూడమి జూలై పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూడమి శుక్రమూడములు కూడా ఆగస్ట్ నెలలో జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్ జూలై ఈ రెండు నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలకి జూలై ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఎప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.